Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay. Afrin vlogs and collections అండి. సరికొత్త స్పిన్నర్స్ అండ్ పెండెంట్ మాలాస్ అండి. ఇవి వచ్చేసి మినీ డైమండ్స్. ఇవి వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. పెండెంట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి సీజెడ్ పెండెంట్స్ అండి. ఇవి వచ్చేసి చూడండి, చాలా పికాక్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మినీ డైమండ్స్ చాలా షైనీగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పెండెంట్ చూడండి, ఇదంతా రెక్కలు, ఇది వచ్చేసి లీవ్స్ లాగా ఇచ్చేసారండి. చాలా అన్కట్ స్టోన్స్ అండి. ఇవి వచ్చేసి హై క్వాలిటీ యూజ్ చేశారు. కింద వచ్చేసి ఫైవ్ పల్స్ వచ్చేసి హ్యాంగ్ అవుతా ఉన్నాయి. ఇది చూడండి, ఫినిషింగ్ కూడా గోల్డ్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. స్పిన్నర్స్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. మెరూన్ రెడ్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మినీ డైమండ్స్ మెరూన్ రెడ్. ఇది వచ్చేసి క్రిస్టల్ మాల అండి. లైట్ పెండెంట్ వచ్చేసి సీజెడ్ పెండెంట్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా కటింగ్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి సేమ్ టు సేమ్ పెండెంట్ అండి. ఇది వచ్చేసి ఫైవ్ పల్స్ హ్యాంగ్ అవుతా ఉంది. Only two fifty rupees. Maroon red colour అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లాక్ కలర్. లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి పెండెంట్లో చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు. చాలా హై క్వాలిటీ ఫినిషింగ్ అండి. ఇది వచ్చేసి సీజెడ్ పెండెంట్ గాడ్ మోటితో ఉన్నాయండి. లక్ష్మీదేవి అమ్మవారు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. కటింగ్ కూడా పల్స్ చూడండి, ఫైవ్ పల్స్ హ్యాంగ్ అవుతా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మినీ డైమండ్స్ అండి. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్ పెండెంట్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి బ్లడ్ రెడ్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Mini diamonds three lines use చేశారండి. త్రీ లైన్స్ వచ్చేసి యూజ్ చేశారు. Pendant to same to same ఉంటుందండి. పెండెంట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో పెండెంట్. ఇది సేమ్ పెండెంట్ అండి. చిన్న చిన్న రెబ్బలతో ఇచ్చేసారండి, లీవ్స్ టైప్లో. పెండెంట్ కూడా త్రీ ఫింగర్ అంత ఉంటుందండి. బిగ్ సైజ్, స్మాల్ సైజ్ అయితే ఏం కాదు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. PhonePe or Google Pay available అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, నావీ బ్లూలోనే కొంచెం లైట్ బ్లూ అండి. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్. పెండెంట్ అయితే సేమ్ టు సేమ్ ఇచ్చేసారండి. కొంచెం చిన్న చిన్న వేరియేషన్తో ఇచ్చేసారు. Three lines mini diamonds Mala and pendant two fifty rupees only. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.